హాయ్ అండి, మేమైతే స్కూల్కి వెళ్తున్నాము. ఎందుకంటే మా పిల్లలిద్దరికి ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. మా అమ్మాయికి ఏమో ఎస్ఎల్సి ప్రోగ్రాము, మా అబ్బాయికి ఏమో కార్టూన్ మనియా ప్రోగ్రామ్ అయితే ఉంది. మా అబ్బాయి అయితే ఆల్రెడీ వెళ్ళిపోయాడు ఎయిట్ థర్టీకి. మా అమ్మాయికి అయితే స్లాట్ చెప్పారనమాట, టెన్ థర్టీ కల్లా రావాలి అని. సరే అని ఇంకా మా అమ్మాయిని తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా మా అమ్మాయి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మా అబ్బాయి దగ్గరికి వెళ్ళాలి. ఈ ప్రోగ్రామ్ కోసం టూ మంత్స్ నుంచి అయితే ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. మా వాడికి అయితే మా వాడిని చావు కొడుతున్నారు. మరి ఏం నేర్పించారో ఏమో, ఇప్పుడు పోయి చూడాలి. వామ్మో, బైక్ పెట్టడానికి ప్లేస్ అయితే అస్సలు లేదనమాట. బయట మొత్తము ఫుల్ చేసేసారు పార్కింగ్ తో. ఇంకా ఎంట్రన్స్ అయితే ఇలా ఉందన్నమాట. ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది, డెకరేషన్ బాగా చేశారు. ఇక్కడైతే కొంతమంది చిన్న పిల్లల్ని అయితే పెట్టారనమాట, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి. మమ్మల్ని ఏం రిసీవ్ చేసుకోవట్లేదు, వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుతా ఉన్నారు. ఇక్కడ స్టార్టింగ్ లోనే welcome to cartoon mania అని అయితే ఆర్చ్ పెట్టారనమాట. ఆర్చ్ అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు. పక్కనైతే కొన్ని క్రౌన్స్ పెట్టారు. ఆ క్రౌన్స్ పెట్టుకొని ఫొటోస్ దిగుతున్నారనమాట. ఇంకా మా అమ్మాయి కూడా దిగాలి అనింది, సరే అని దిగమని చెప్పాము. ఒకటైతే సెలెక్ట్ చేసుకుంది, అది చాలా లూజ్ గా ఉంది. మా అమ్మాయి సైజ్ లో ఏమన్నా వెతకాలి అంటే మన చెప్పులు అరిగిపోవాల్సిందే, అయినా దొరకదు. ఫైనల్ గా మా అమ్మాయి సైజ్ లో క్రౌన్ అయితే దొరికింది. చాలా క్యూట్ గా ఉంది ఈ క్రౌన్ పెట్టుకొని. ఇంకా మా అమ్మాయి క్లాస్ రూమ్ కి అయితే వెళ్తున్నాం అనమాట. మా అమ్మాయిది ఒక ట్వంటీ మినిట్స్ లో అయిపోతుందని ముందరగానే మేడం అయితే చెప్పింది. మా అమ్మాయి క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్ళే ఎంట్రన్స్ దగ్గర కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు. అంతా పేపర్ వర్క్ తోనే చేశారనమాట. ఆ ఫ్లవర్స్ అన్ని పేపర్ వర్కే, చాలా బాగా చేశారు. ఎవరు చేశారో గానీ. మా అమ్మాయి క్లాస్ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా అమ్మాయి సెకండ్ క్లాస్ బి సెక్షన్ అన్నమాట. ఇదే మా అమ్మాయి క్లాస్ రూమ్ అయితే. ఎస్ఎల్సి ప్రోగ్రాము అంటే వాళ్ళకున్న సబ్జెక్ట్స్ మొత్తము పేరెంట్స్ కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. పేరెంట్స్ ఆ సబ్జెక్ట్ లో ఏమన్నా క్వశ్చన్స్ అడిగితే అవి ఆన్సర్ ఇవ్వాలన్నమాట. అది ఈ ప్రోగ్రామ్ మెయిన్ కాన్సెప్ట్. అలాగే ఒక్కోరు ఒక్కో సబ్జెక్ట్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు. మా అమ్మాయి అయితే మ్యాథ్స్ సెలెక్ట్ చేసుకుంది అనమాట. మా అమ్మాయికి మ్యాథ్స్ బాగొచ్చు, సో అందుకని మ్యాథ్స్ సెలెక్ట్ చేసుకుంది. క్లాస్ రూమ్ మొత్తాన్ని ఆర్ట్ క్రాఫ్ట్ అయితే నింపి పెట్టారు. మా అమ్మాయి బుక్స్ అయితే ఇవన్నమాట. బుక్స్ ని ఇంటికి పంపిరు, క్లాస్ రూమ్ లోనే ఉంచుకుంటారు. హోంవర్క్ ఏ సబ్జెక్ట్ ఉంటుందో ఆ సబ్జెక్ట్ మాత్రమే ఇంటికి పంపిస్తారనమాట. ఇప్పుడు ఒక్కొక్క సబ్జెక్ట్ మనకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. ఒక్కొక్క సబ్జెక్ట్ తీసి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. క్లాస్ రూమ్ లో ఎవరు లేరనుకుంటున్నారా? స్లాట్స్ ఇచ్చారని చెప్పాను కదా. మా అమ్మాయికి టెన్ థర్టీకి స్లాట్ ఇచ్చారనమాట. సో ఆ టైంలో ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు, రిమైనింగ్ వాళ్ళు రారనమాట. మా పిల్లల్ని నారాయణ స్కూల్లో జాయిన్ చేపించడానికి పెద్ద రీజన్ ఏం లేదు. మా ఇంటికి దగ్గరలో నారాయణ స్కూల్ ఉంది, సో అందుకని అయితే జాయిన్ చేపించాము. వాకబుల్ అన్నమాట, ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే. ఇంకా రిమైనింగ్ స్కూల్స్ అన్ని బస్సులో వెళ్ళొచ్చే స్కూల్సే అన్నమాట. మా ఇంటికి వాకబుల్ లో ఇంకా ఏ స్కూల్ లేదు, ఓన్లీ నారాయణ స్కూల్ మాత్రమే ఉంది. నాకేమో బస్సులో పిల్లల్ని పంపించడం ఇష్టం లేదనమాట. ఎందుకంటే చాలా రీజన్స్ ఏ ఉన్నాయి బస్సు వద్దు అనుకోవడానికి. ఓన్లీ నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నాను, అందరి గురించి అయితే అస్సలు చెప్పట్లేదు. పిల్లల్ని బస్సుకు పంపించాలి అంటే మార్నింగే లేపాలి అన్న ఉద్దేశంతో బస్సుకి అయితే నేను ప్రిఫరెన్స్ ఇయ్యను అనమాట. ఇక్కడేమో మా అమ్మాయి అబాకస్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఫస్ట్ క్లాస్ లో అబాకస్ అసలు వచ్చేది కాదు, నాకేమో అబాకస్ అంటేనే తెలియదు. ఇంకా అందుకని ట్యూషన్ జాయిన్ చేయించామన్నమాట. ఇంకా సెకండ్ క్లాస్ కి వచ్చేసరికి అబాకస్ లో ఫస్ట్ వస్తుంది. మా అమ్మాయి మ్యాథ్స్ సెలెక్ట్ చేసుకుంది అని చెప్పాను కదా, అడిషన్ అన్నమాట. ఇదిగో ఈ ప్రాజెక్ట్ నేనే చేశాను అనమాట. నేనే ఇంటి దగ్గర చేసి పంపించాను. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ చేయాలన్నమాట. మా అమ్మాయి ఇక్కడ ఫింగర్స్ తో అయితే చేసి చూపిస్తది.
Okay, how you explain? It's okay.
కింద ర్యాక్లో పెట్టేసి
Explain.
Now you should close the three fingers.
Okay.
One,
Okay.
one, two,
Push చేయి బాగా.
three, three fingers. Three, three, five fingers. Close five fingers. One, two, three, four, five. Now let's count this both the purple fingers. One, two, three, four, five, six, seven, eight. Answer eight. Eight.
Okay.
Thank you.
మా పిల్లలు ఇద్దరికి సిగ్గెక్కువ అనమాట. ఎవరన్నా మనుషులు ఉన్నారు అంటే నోట్లో నుంచి మాటలే రావు, పెద్దగానే మాట్లాడరు, చిన్నగా చెప్తారనమాట. ఎక్కడ పెద్దగా మాట్లాడితే నోట్లో నుంచి ముత్యాలు రాలిపోతాయా అని భయపడిపోతుంటారు. మా అమ్మాయి ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. కరెక్ట్ గా ట్వంటీ మినిట్స్ టైం పట్టింది. నాకైతే ఈ థీమ్ చాలా బాగా నచ్చింది, అందుకే మా అమ్మాయికి ఫొటోస్ తీస్తున్నాను. ఇంకా మా వాడి ప్రోగ్రామ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మా వాడికి కూడా క్లాస్ రూమ్ లోనే చేస్తారేమో అనుకుంటే ఇక్కడికి వచ్చి చూసేసరికి షాక్ అయిపోయాము. ఎంత ఆర్భాటంగా చేస్తున్నారో. స్టేజ్ ఒకటి పెట్టేసి పేరెంట్స్ అందరూ అయితే వచ్చేస్తున్నారు. ఇంకా మా వాడు ఎక్కడున్నాడా అని వెతకడానికి వెళ్తుంటే వాళ్ళ మేడం అయితే మమ్మల్ని చూసి పక్కకైతే వెళ్ళమని చెప్పింది అనమాట. ఇక్కడ చూడండి, అటు పక్కకు వెళ్ళమని చెప్తుంది. ఎందుకంటే వాడు మమ్మల్ని చూశాడు అంటే మాతో పాటు ఏడుస్తా వస్తాడేమో అని అలా చెప్పిందనమాట. సరే అని ఇంకా వాడికి తెలియకుండా అయితే ఇక్కడ జూమ్ చేసి తీస్తున్నాను అనమాట. వాడైతే మమ్మల్ని చూడలేదు, మేమైతే వాడిని చూసాము. మేమైతే వాడికి కనిపించకుండా కూర్చున్నాం అనమాట. ఎలా వాడు చూడలేదు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. నా కూతురు ఇంకా పొద్దు గూకులు వాడినే చూస్తా ఉంది. వాడు అన్ఎక్స్పెక్టెడ్ గా మా సైడ్ ఊరికి అట్లా తిరిగితే నా కూతురు ఏమో హాయ్ చెప్పింది అనమాట. ఇంకా మమ్మల్ని చూసేశాడు. సరే ఎలా చూసేశాడు కదా అని వాడి దగ్గర అయితే నుంచొని వీడియో అయితే తీస్తున్నాను అనమాట. వామ్మో, మా వాడు చూడండి ఏ రకంగా సిగ్గుపడిపోతున్నాడు. మా వాడికి సిగ్గు ఎక్కువ అని చెప్పాను కదా. ఎవరన్నా మా ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా వాళ్ళు వచ్చినప్పుడు ఒక గంట సేపు మాతో కూడా మాట్లాడనమాట. సైలెంట్ గా ఉంటాడు, ఏం మాట్లాడు. ఇంకా గంట తర్వాత వాళ్ళతో అలవాటు అయిపోయి వాళ్ళలో ఉన్న లైన్ బయటకు వచ్చి ఇంకా వాళ్ళకి చుక్కలు చూపిస్తాడనమాట. ఫస్ట్ అయితే అసలు ఏం మాట్లాడు. ఇక్కడైతే వాళ్ళ మేడం చేత తిట్టించుకున్నాము, ఎందుకో చెప్తాను. ఇక్కడ చూడండి, అందరూ వచ్చి మైక్ దగ్గర మాట్లాడుతున్నారు కదా, అలా మా వాడు కూడా చెప్పాలి. ఇంకా మా వాడు పర్ఫార్మెన్స్ చూసి మీరు షాక్ అవుతారేమో, షాక్ అవ్వద్దు, దిమ్మ తిరిగిపోయిద్ది అనమాట. వాళ్ళ మేడంకి అయితే చుక్కలు చూపించాడు, ఒకసారి చూపిస్తాను ఆగండి.
చూసారా మా వాడి పెర్ఫార్మెన్స్? అసలు ఏం మాట్లాడలేదు. ఆ మైక్ దగ్గరికి వచ్చి సైలెంట్ గా నుంచొని ఉన్నాడు. వాళ్ళ మేడం చాక్లెట్లు ఇస్తానని చెప్తుంది, అన్ బిస్కెట్లు ఇస్తానని చెప్తుంది, ఏం చెప్పినా కూడా అసలు ఏం లేదనమాట. సైలెంట్ గా నుంచొని ఉన్నాడు. ఒక ఫైవ్ మినిట్స్ వరకు బతిమలాడారు. ఇంకా వాళ్ళకి విసుగు పుట్టి ఇంకా వెనక్కి అయితే పంపించారనమాట. ఇప్పుడైతే ఒక సాంగ్ ప్లే చేస్తున్నారు. దానికి డాన్స్ ఏమన్నా కూడా చూడండి ఏ రకంగా అందరు బాగా వేస్తున్నారు. మావాడు ఒక్కడే స్టాచ్యూ లాగా నుంచొని ఉన్నాడు అనమాట. ఇందాక వాళ్ళ మేడం మమ్మల్ని తిట్టింది అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. మేడం మిమ్మల్ని కనిపించొద్దని చెప్పాను కదా, మీరు కనిపించేసరికి వాడు అసలుకి ఏం మాట్లాడలేదు, మిమ్మల్ని చూసి సిగ్గుపడతా ఉన్నాడు, అందుకే మేడం మీరు కనిపించకుండా పక్క సైడ్ కూర్చోమని చెప్పాను అని అయితే చెప్పింది అనమాట. అంతే, తిట్టడం అంటే తిట్టడం కాదు, జస్ట్ అలా చెప్పింది. స్టేజ్ మీద నుంచి దిగంగానే మమ్మల్ని చూసి మా దగ్గరికి అయితే వచ్చాడు. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్ళడంట. వాళ్ళ మేడము ఆయమ్మేమో ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి రావాలని అయితే చెప్పింది. స్టేజ్ మీద ఎందుకు మాట్లాడలేదురా అని అడిగితే సైలెంట్ గా ఉన్నాడు అనమాట. ఇంతే సైలెంట్ మెయింటైన్ చేస్తాడు, ఏం అడిగినా సరే సిగ్గుపడుతున్నప్పుడు. ఇంకా మేము ఎంత చెప్పినా కూడా అస్సలు వెళ్ళట్లేదు అనమాట వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి అయితే. వాళ్ళ మేడం ఏమో రిక్వెస్ట్ చేస్తుంది, మేడం పంపించండి ఎలాగోలా, ఎందుకంటే ఇంకా రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, చాలా బాగా చెప్తున్నాడు రుషిక్ క్లాస్ రూమ్ లో చాలా బాగా నేర్చుకున్నాడు అని అయితే చెప్తుంది. మేము ఎంత చెప్పినా వినట్లేదు, ఏడుస్తున్నాడు, మా దగ్గరే ఉంటాను అని. ఇంకా వాళ్ళ నానేమో ఏమన్నా తినే తీసుకొని వస్తాను అని అయితే వెళ్ళాడు. చూడండి ఏ రకంగా ఏడుస్తున్నాడు.
వెళ్ళలే, వెళ్ళట్లేదురా, వెళ్ళట్లేదమ్మా, వెళ్ళట్లేదమ్మా.
తినే చూసేసరికి ఏడుపు మొత్తం మాయమైపోయింది. ఇంకా అవి తినేసి వెళ్తావా అంటే సరే వెళ్తానని చెప్పాడు. చూడాలి అసలు వెళ్తాడో లేదో అని. ఆ ఫ్యాన్ నాకు ఇవ్వమంటే అస్సలు ఇవ్వట్లేదు. ఇంకా ఆ ఫ్యాన్ పట్టుకొనే వెళ్ళాడనమాట. హ్యాపీ మూడ్ లోనే వెళ్ళాడు.
Good morning, everyone. My name is Farid Reddy. I'm studying my school name is Narayana. I like name is Tinkerbell. Good morning, everyone. My name is Titi. My
ఇప్పుడు చెప్పాడు. మనం ఇందాక మనం ఉంటామని చెప్పలే వాడు.
వందే భారత్ ఎక్స్ప్రెస్ ఎంత స్పీడ్ గా పోతుందో అంతే స్పీడ్ తో అయితే చెప్పాడు. ఇప్పుడు ఎలా చెప్పాడు మీరుండంగా వాడు అని మీకు డౌట్ వస్తదేమో. మేమున్న సంగతి వాడికైతే తెలియదు అనమాట. అంటే వాడికి తినే తినిపించిన తర్వాత ఫ్రెండ్స్ దగ్గర వదిలిపెట్టేసి మేము ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము అని అయితే చెప్పాము. వాడు చూస్తున్నప్పుడు మేము సగం దూరం వెళ్ళామన్నమాట. ఒక టెన్ మినిట్స్ తర్వాత వచ్చాము. మా వాడు చూడండి ఎంత హుషారు హుషారుగా వేస్తున్నాడో. ఇందాక డాన్స్ ఏమంటే కనీసం అడుగు కూడా ముందుకేయలేదు, ఇప్పుడేమో హుషారు ఎక్కువైపోయింది. ఇందాక వాళ్ళ మేడం చెప్పింది నిజమే అనిపించింది, ఎందుకంటే మమ్మల్ని చూసే చెప్పలేదేమో అనిపించింది అనమాట. కానీ ఇందాక మా వాడు కొంచెం స్పీచ్ కూడా ఇవ్వాలంట, అది మిస్ అయిపోయాము. ఏం చేద్దాం, ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి అన్నట్లుగా ఇంకా చూసిన దాంట్లోనే తృప్తి పొందాలి. ఓర్ని ఏషాలో వీడు చూడండి, నన్ను చూసాడనమాట వీడియో తీసేటప్పుడు. చూసి కూడా ఎలా వెళ్తున్నాడో చూడండి, ఒక పెద్ద మనిషి వెళ్తున్నట్టుగా వెనక చేతులు పెట్టుకొని. వీడి ఓవర్ యాక్షన్ తట్టుకోలేమన్నమాట. మమ్మల్ని చూసి కూడా అలా వెళ్ళిపోయాడు అంటే ఇంకా మేము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మేము డైరెక్ట్ గానే వీడియో తీసుకోవచ్చు అనమాట. ఇంకా వాళ్ళ లోకంలో వాడు ఉంటాడు. ఇదే లాస్ట్ ప్రోగ్రామ్ అనమాట మా వాడికి. మా వాడి దగ్గరికి మైక్ ఇంకా రాలేదు. ఆ లోపల చూడండి మా వాడి చేష్టాలు. మా అబ్బాయి పక్కన ఉన్న అమ్మాయి మా వాడికి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఆ అమ్మాయి కూడా తెలుగే, అందుకే ఇద్దరు జిగిరి దోస్తులు అయ్యారు.
ఫోన్ అయితా.
అమ్మయ్య ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. వన్ థర్టీ అయిపోయింది అనమాట. అంతా ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యేసరికి పాపం పిల్లలు కూడా ఆకలితో ఉంటారు. ఈ programme nursery P P one P P two students కి అనమాట. First P P one P P two students కి అయిపోయింది. ఇంకా లాస్ట్ మా వాడి ప్రోగ్రామ్ అయితే పెట్టారు. చిన్న పిల్లలకి ఫస్ట్ అయిపోగొట్టినట్టయితే బాగుండేది అని అనిపించింది. లాస్ట్ లో అందరి చేత ఒక రైమ్ కి డాన్స్ వేపించేసి ఇంకా పంపించేశారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.